పెద్దపల్లి జిల్లా కేంద్రంలో సంచలనం సృష్టించిన పేద విశ్వబ్రాహ్మణుడి ఇంటి కూల్చివేత కాంగ్రెస్ పార్టీలో కాకరగులుస్తుంది. ఇంటిని కూల్చివేయడంలో కాంగ్రెస్ పార్టీకి చెందిన కాల్వ శ్రీరాంపూర్ మాజీ జెడ్పీటీసీ గోపగాన సారయ్య గౌడ్ హస్తం ఉందని సొంత పార్టీ నేతలు ఆరోపిస్తూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ మేరకు గురువారం బాధితుడు దేవరకొండ సత్యనారాయణ కుటుంబాన్ని పెద్దపల్లి మాజీ municipal chairman L Rajaiah, T P C C ప్రచార కార్యదర్శి భూషణవేన రమేష్ గౌడ్ పరామర్శించిన అనంతరం విలేకరులతో మాట్లాడుతూ కాంగ్రెస్ నేత సారయ్య గౌడ్పై నిప్పులు చెరిగారు. పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు పక్కనే ఉంటూ ఆయనకు చెడ్డ పేరు తీసుకురావడం పట్ల తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. ఈ ఘటనకు ఎమ్మెల్యేకు ఎలాంటి సంబంధం లేదని రాజయ్య తేల్చి చెప్పారు. మాజీ ప్రజాప్రతినిధులుగా బాధితుల పక్షాన న్యాయం చేయాల్సింది పోయి పోలీసులను అడ్డం పెట్టుకుని ఇంటికి ఇంటిని ఎలా కూలుస్తారని ప్రశ్నించారు. కోర్టు ఆదేశాల్లో ఎక్కడా పోలీసుల ప్రొటెక్షన్ చేయాలని లేదని, అలాంటప్పుడు పోలీసులకు ఎందుకంత అత్యుత్సాహమని నిలదీశారు. ఇందులో న్యాయవాదుల ప్రమేయం ఉందని అనుమానం వ్యక్తపరిచారు. పార్టీకి చెడ్డ పేరు తెచ్చేలా ప్రవర్తించిన కాంగ్రెస్ పార్టీ మాజీ జెడ్పీటీసీ గోపగాన సారయ్య గౌడ్ను పార్టీ నుండి సస్పెండ్ చేసేలా రాష్ట్ర నాయకత్వానికి ఫిర్యాదు చేస్తామని సీనియర్ కాంగ్రెస్ నేత భూషణవేన రమేష్ గౌడ్ తెలిపారు. బాధితుల పక్షాన చివరి వరకు నిలుస్తామని, కులం పేరుతో రాజకీయాలు చేస్తే సహించబోమని హెచ్చరించారు.
మరి స్వర్ణకారులైనటువంటి కష్టంతో కష్టం చేసి జీవిస్తూ ఇంతో అంతో చిన్న ఇల్లు కట్టుకున్నందుకు మరి ఆ ఇంటిపై ఏమైనా న్యాయ న్యాయానికి సంబంధించిన కొట్లాటలు ఉంటూ ఉండొచ్చు. సరే, మరి వీళ్ళు చెప్పేదాని ప్రకారం రెండు వందల నలభై గజాలు వీళ్ళు వీళ్ళకున్నది నలభై నాలుగు గజాలు, వాళ్ళు రెండు వందల నాలుగు గజాల మీద మాత్రమే ఆర్డర్ తెచ్చుకున్నారు. ఆ ఆర్డర్ను పది మందిలో బహిర్గతం చేయాలి. కానీ ఆ ఆర్డర్ను వాళ్ళ జేబుల్నే పెట్టుకొని ఇదే అని దీన్ని కూల్చడానికి ప్రయత్నం చేసి వాళ్ళ వృద్ధ దంపతులను పండుగ కూడా చేసుకోకుండా కిరాతకంగా కిరాతకంగా నీచంగా ఒక అది రాక్షసుల మాదిరిగా మె మెదులుతూ దీంట్లో కొంతమంది ప్రభుత్వోద్యోగులు ఉన్నారని విన్నా, కొంత ప్రజా ప్రతినిధులు విన్నారు అని విన్నా. మరి ప్రజాప్రతినిధి అయినటువంటి సారయ్య గౌడ్ గారు మరి ఎన్ని భూదందాలు చేస్తారు, ఎందుకు చేస్తాడు? ఇప్పుడు రమేష్ గౌడ్ చెప్పినట్టు ఇక్కడనే కాదు, అది అంతర్గాం దగ్గర కూడా అటు అటువంటి దందలే ఉన్నాయి. పోయి పోయి ఈయన జిల్లా నాయకుడు అయినట్టు, మరి ఎమ్మెల్యేలకే ఎమ్మెల్యే అయినట్టు ఈయన మాదేవ్పూర్లకు పోయి కూడా మరి అక్కడ భూదందా చేయడానికి ప్రయత్నం చేస్తే మరి గౌరవ మంత్రివర్యులు వారికి చీవాట్లు పెట్టి పం పంపించడం జరిగింది. నేను ఒకటే చెప్తున్నా, సారాయి గౌడ్ కానీ ఎవరు కానీ మీ వలన ఎమ్మెల్యే చెడ్డ పేరు రావద్దు. ఎమ్మెల్యే ఇటువంటి పనులు చేయడం అనేది మాకు ప్రగాఢమైన విశ్వాసం. మొన్నటికి మొన్న గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు రామకృష్ణారెడ్డి గారు నిజంగా వీళ్ళకు మద్దతు తెలపడం వారిని నేను హర్షిస్తున్నా, వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. కానీ ఒకటే నేను రామకృష్ణారెడ్డి గారితో విభేదించేది, ఎందుకంటే నాకు గురుతుల్యులు, నాకంటే వయసులో తక్కువైనా నేను వారి వలన కూడా మున్సిపల్ చైర్మన్ కావడానికి వారిది ఒక హస్తం ఉంది. నా నాకు చేయి పెట్టి చేయిదని నాకు ఆశీర్వచనం ఇచ్చిండు. ఆయన సపోర్ట్ వలననే నేను మున్సిపల్ చైర్మన్ అయినా. కానీ నేను రామకృష్ణారెడ్డి గారితో ఒకటే విభేదించేది ఏంటిది అంటే, ఎమ్మెల్యే హస్తం ఉన్నది అనేది తప్పు. ఎమ్మెల్యేను ముందట పెట్టుకొని కొంతమంది నీచ రాజకీయ నాయకులు ఇవన్నీ చెడ్డ పనులు చేసుకుంటూ ఎమ్మెల్యేకు చెడ్డ పేరు వచ్చే విధంగా మెదులుతుందో తప్ప ఎమ్మెల్యే ఇటువంటిని నేను రామకృష్ణారెడ్డి గారికి ఒకటే మనవి చేస్తున్నా, ఎమ్మెల్యేకు ఇటువంటి అవకా అసలే అవసరాలు ఉండయి. అన్యాయం అసలు చేసే ప్రసక్తే ఉండదు. అన్యాయ అన్యాయాన్ని సహించడు. మరి అట్టడుగు బడుగు వర్గాలకి ఆయన సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది. కనుక నేను చెప్తున్నా ఒకటే, ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా ఎమ్మెల్యే హస్తం ఉన్నదని హస్తం ఉన్నట్టు క్రియేట్ చేసుకుంటారు సారాయి గౌడ్ లాంటి వాళ్ళు. కానీ ఎమ్మెల్యే గారి హస్తం ఉండదు, ఉన్నట్టు చేస్తారు. మరి దానికి కొంతమంది పోలీస్ అధికారులు కూడా అత్యుత్సాహం చూపెట్టుకుంటూ మరి కోర్టులో మీకు ఉన్నది ఆర్డర్ పోలీస్ ప్రొటెక్షన్ ఇవ్వని ఇవ్వకున్నా మీరచ్చి నిల్చుండి కూలబెట్టుడు అనేది ఇది కిరాతకము. మరి మీరొక్కలే అధికారులు కాదు, మీ పై అధికారులు కూడా ఉంటారు. నేను అనుకుంటే ఈ సంఘం నుండి వీళ్ళందరినీ తీసుకొని సిపి గారి దగ్గరికి పోతాం, అవసరం పడితే డీజీపీ దగ్గరికి పోతాం. ఎందుకంటే పెద్దపల్లిలో ఇటువంటి సంఘటనలు ఎప్పుడు జరగలే. ఏదన్నా కోర్టు న్యాయంగా వాళ్ళకే అయితే పది మందిలో పెట్టుకొని వాళ్ళే తీసుకోవాలి, బిల్డింగ్ తీసుకోవాలి. కూలగొట్టే అవసరం ఏముంది? బిల్డింగే కట్టిన బిల్డింగే మీదే, మీరు తీసుకోవాలి. కానీ కూలగొట్టుడేంది అంటే కూలగొట్టి ఆ వృద్ధ దంపతులను భయభ్రాంతులకు గురి చేసి సారాయి గౌడ్ అంటే గొప్ప వ్యక్తి అని క్రియేట్ చేసుకోవడానికి ఇవన్నీ. అందుకొరకు సారాయి గౌడ్ గారికి కూడా ఒకటే చెప్తున్నా, ఇప్పటికైనా నువ్వు చేసే పనులకు ఎమ్మెల్యే గారికి చెడ్డ పేరు తేకు. దయచేసి నీ రాజకీయం ఏదైతుందో నీ శ్రీరాంపూర్ మండలంలో నడుపుకో. నువ్వు మా పెద్దపల్లికి నాయకుని కాదు, పెద్దపల్లిలో బొచ్చడు మంది కాంగ్రెస్ నాయకులు ఉన్నారు. నీకు ప్రతిదానికి నువ్వు ముందట రావాల్సిన అవసరం లేదు. నువ్వు ముందటికి వచ్చి ఇటువంటి దందాలు చేసుడు ఇటువంటి కలవది. మరి ఇంకొకటి చెప్తున్నా, మీ అడ్వకేట్లు కూడా కుమ్మక్కవుతారు. మరీ ముఖ్యంగా మల్లేశం వకీలు ఎప్పుడూ కుమ్మక్కవుడే. నేనే కోర్టు దగ్గర చూసినా ఒక ఒకరికి భూమి ఇట్లనే చేస్తే ఆ మూడు దోషుల మట్టి తీసి మీద పోసిండు మల్లేశం వకీలు మీద. నేను మల్లేశం వకీలుకు కూడా ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, మంచి మిత్రుడే, కానీ అయ్యా నువ్వు వార్డు కౌన్సిలర్ చేస్తే పాత సామానమే హనుమంతు మీద ఓడిపోతావు, బార్ కౌన్సిల్కి పోటీ చేస్తే జూనియర్ అయినటువంటి లకిడి భాస్కర్ మీద ఓడిపోతావు. మరి నీకు ఎక్కడ న్యాయం ఉంది నీ దగ్గర? దేవుని నువ్వు ఇటువంటి అన్యాయాలు చేస్తుంటే దేవుడు నీకెట్లా ఆశీర్వాదం ఇస్తాడయా? నువ్వు నువ్వు అన్ని చేసేటి అన్ని దుర్మార్గాలు. ఇదేంది కుమ్మక్కవుడు అవసరమా? నువ్వు న్యాయం, నువ్వు అంత పెద్ద సీనియర్ వకీలు, బాగా సంపాదించినావు, న్యాయం మీద వాదించు, కానీ కుమ్మక్కవుడు ఏంది? ఇది ఇది శోచనీయం. నేను ఫైనల్గా ఒకటే చెప్తున్నా, మేము మేమిద్దరం రమేష్ గౌడ్ మాకు తెలిస్తే నిన్నట్టుండి మేము మాకు సిటీ కేబుల్ చూసిన తర్వాత మాకు చాలా బాధ అనిపించింది. పోవాలనుకున్నాం, పొద్దున్నే అనుకున్నాం ఇక్కడికి వస్తాం. మేము పత్రికాముఖంగా ఒకటే చెప్తున్నా, మీకు సత్యనారాయణ గారు మీకు హండ్రెడ్ పర్సెంట్ మా సపోర్ట్ ఉంటుంది. వాళ్ళు సారే కాదు, సారే బాపు కాదు, ఎవరు వచ్చినా ఈ ఇంట్లోకి రావాలంటే మీరు కాదు, మమ్మల్ని మమ్మల్ని చంపిన తర్వాతనే వాళ్ళు రావాలి ఇక్కడికి. లేకపోతే ఎంత దూరం అంటే అంత దూరం మీకు సపోర్ట్ చేసి న్యాయానికి న్యాయం కొరకు సపోర్ట్ చేస్తాం, అన్యాయం కొరకు కాదు. మీది న్యాయం ఉంది. రేపే నేను మున్సిపల్ కమిషనర్ తీసుకొచ్చి ఈ జాగ కొలిపిస్తా. రెండు వందల నలభై ఉన్నట్టయితే, నలభై నాలుగు ఉన్నట్టయితే వాళ్ళ ముఖం మీద చెప్పు పట్టి కొడతాం, చెప్తున్నా. నడి జెండ కాడ కొడతాం, చెప్తున్నా. తప్పకుండా మీకు మా సపోర్ట్ ఉంటుంది. మీరు సంఘం సపోర్ట్ లేదనుకోకుండ్రి. సారే అని చూస్తే మీ సంఘం వాళ్ళు కొద్దిగా భయపడినట్టుంది. ఏ సంఘం వాళ్ళు ఎవ్వరు భయపడవలసిన అవసరం లేదు.
ఎటువంటిది భయపడలేదు.
మీకు ముమ్మాయి గుడి దేవత యొక్క ఆశీస్సులు ఉంటాయి స్వర్ణకారులకు. మీకు తప్పకుండా మీకు న్యాయం గెలుస్తుంది. మీకు తప్పకుండా మీ ఇంటికి ఎవరు రారు. ఎవరు వచ్చినా భయపడద్దాం, అడ్డం పండాలి, ఏది కాదు.
ఇక అడ్డం బండి అన్నాడు. వాళ్ళే పోలీసు వాళ్ళు వాళ్ళు ఉంటే మేము
ఏ ఇప్పుడు ఏముండదు, మేము
మీ మామూలు విలువ మేము అత్తంగా రేపు
సప్పుడే
అత్తం, మేము
నీకు భయపడకు ఇక.
సప్పుడే కూకున్నాం.
మేము అత్తం, మమ్మల్ని పట్టుకోపోమని పోలీసు వాళ్ళు.
మీ మీ అందరికీ మా సంఘం తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నామే రాజ- రాజన్న, చాలా సంతోషమే. మీకు చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాం మా స్వర్ణకార సంఘం తరపున చాలా సంతోషం.
అది మరి ఈ పత్రిక మేము ఇటువంటి ఈ పత్రికా ముఖంగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి ముఖ్యంగా పత్రికా సోదరులందరూ వచ్చినందుకు మీకు కృతజ్ఞత తెలియజేస్తూ, ముఖ్యంగా సంతోషమవుతుంది. నిన్న మొన్న రానటువంటి సంఘ సభ్యులు, కుల సభ్యులు, మేము వాళ్ళ రమేష్ మేము ఫోన్ చేయగానే పొద్దున్న రాజనందంతో మాట్లాడి సదానందం రమేష్ ఫోన్ చేయగానే మొత్తం సగం దిగి సంఘం దిగినందుకు మీకు మరోసారి కృతజ్ఞత తెలియజేస్తూ, మీ ఐకమత్యాన్ని మీరు చాటుకోవాలి. మీ ఐకమత్యాన్ని చాటుకోకపోతే మీకు వ్యాపారపరమైన చిక్కులు బాగా వస్తాయి. మీకు దీనికంటే వ్యాపార చిక్కులు చాలా వస్తాయి కనుక మీరు ఐకమత్యంగా ఉన్నప్పుడే అవన్నీ సాధించుకుంటారని సదానంద.